మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. ఈ పాప వైష్ణవి, ఇక్కడ చిన్న కులాయప. నిన్న సార్ చెప్పినారు, డాక్టర్ లోకేష్ రెడ్డి వారాహి హాస్పిటల్ సారు, ఆయన చెప్పిన మాటలు నిన్న మీడియా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆ సార్ చెప్పిన దానిలో ఏ ఒక్కటి కూడా నిజం కాదు సార్. ఎందుకంటే మేము అక్కడే ఉండి మూడు రోజులు ఉండి చూసినాం ఆయన సార్ని, మొత్తము వాళ్ళు చేసే మొత్తం వీడియోస్ మొత్తం మేము చూసినాం అనమాట. ఆ సార్ ఒక రెండు నిమిషాలు వీడియోస్ చూపించారు. మేము అడిగిన దానిలకు మేము ఇంతకు ముందు జరిగిన మీడియాలో చెప్పిన మాటలను పట్టించి వాళ్ళు మేము అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్లు చెప్పినారు. కానీ అవన్నీ కాదు అని మేము ఎత్తుకొచ్చినప్పుడు వీడియో స్టార్టింగ్ చూపించినారు, కానీ ఆ సార్ ఎన్నికొచ్చినారో చూపించలేదు. ఆ ట్రీట్మెంట్ సరిగా చేయడం లేదని మేము ఫిట్స్ వస్తున్నాయని సార్ చెప్పాడు. ఫిట్స్ వస్తున్నాయి, గుండె వాపుంది, బ్రెయిన్ డ్యామేజ్ అని చెప్పినారు, ఆ లివర్ డ్యామేజ్ అని చెప్పినారు, కిడ్నీ మొత్తం డ్యామేజ్ అని చెప్పినారు. అవన్నీ మాకు ఫస్ట్ రోజే చెప్పినారు. కానీ మమ్మల్ని హాస్పిటల్లో నుంచి వేరే చోటికి తీసుకొని పోండి అని చెప్పలేదు. ఎందుకంటే ఇవన్నీ మీరు హైదరాబాద్కి పోయినా చెన్నైకి పోయినా ఇక్కడ జరిగే ట్రీట్మెంటే అక్కడ కూడా జరుగుతుంది. మేము ఈ పిల్లోని కాపాడుతాం. మేము నైంటీ నైన్ పర్సెంట్ ఆ పిల్లోడు ప్రాణాలతో కొట్టిమిట్టాడుతున్నాడు. టెన్ పర్సెంట్ మేము మెడిసిన్స్ ద్వారా అందిస్తామని చెప్పినారు. చెప్పింటేనే ఆ సార్ మీద నమ్మకంతోనే మేము ఎక్కడికి వెళ్ళకోకుండా అక్కడే చూపించుకుంటున్నాం. సార్ అన్నాడు, మీరు వెళ్ళండి మా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, పిల్లోనికి అన్ని డ్యామేజ్ అయినాయి అని చెప్పినారు. కానీ వెళ్ళినప్పుడు మేము ఏం చేయాలా, వద్దంటున్నాడు. ఆక్సిజన్ వెంటిలేటర్ తీస్తే బాబు చనిపోతాడు, ఆ హాస్పిటల్ ఇంకా బయట గుమ్మం దాటితే మాకేం సంబంధం లేదన్నట్టుగా మాట్లాడినాడు. అందుకే మేము ఏ నమ్మకంతో బయటికి పోవాలా సార్? అందుకే మేము పోకోకుండా అక్కడే ఉన్నాము.
సారు హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మని చెప్పినారంట. అసలు ఆ మాటనే చెప్పలేదు. డబ్బులు కూడా మా దగ్గర లేవని మేము ఆ సార్తో ఒక్కసారి కూడా చెప్పలేదు. డబ్బులు ఇంత అమౌంట్ ఖర్చు అవుతుంది అమ్మా అని చెప్పింటే మేమేం చేసినాము, డబ్బులు ఎంతైనా సార్ మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాము, మీరు చేసేది మీరు చెయ్యండి, బాబుని ఎలాగలా కాపాడండి అని చెప్పినామే కానీ మేము డబ్బులు లేవు మా దగ్గర, మా కాడ ఏం సోమతం లేదు సార్ అని మేము అసలు చెప్పనే చెప్పలే. మేమేంటి సార్, మేము కూలి చేసుకునేటోళ్ళం, అయినా మేము డబ్బులు ఆడికి నాలుగున్నర ఐదు లక్షల దాకా దాదాపు ఖర్చు పెట్టినాం. కానీ సార్ ఏమంటాడు, లక్ష పద్దెనిమిది వేలే డబ్బులు అయినాయి అని చెప్తున్నాడు. మాకు ఇంకా కొన్ని రిపోర్ట్లు ఇవ్వలేదు. పదివేలు ఇరవై వేలు బిల్లు చేపించినారు. చేపించినాక క్యాష్ అక్కడే అమౌంట్ ఫోన్ పే చేసినాము. దానికి రసీ రసీదు రసీదులు ఇయ్యలేదు సారు. బ్రెయిన్ డ్యామేజ్ రిపోర్ట్ అన్నారు, బ్రెయిన్ డ్యామేజ్ అన్నారు, గుండె వాపు అన్నారు. ఈయనతో సంతకాలు చేయించుకున్నారు, చిన్న కులాప గారితో సంతకాలు చేపించినారు. కానీ ఆయనకు ఏం రావు, చదువు రాదు. మమ్మల్ని ఎవరిని లోపలికి అలౌ చేయాలంటే ఒక రెండు నిమిషాలు ఉండే మేము పోయినేది. అది ఎప్పుడు మమ్మల్ని పిల్లల్ని బయటికి తీసుకొని పోయేటప్పుడు రెండు నిమిషాలు పంపించిన వీడియో చూపించినారు ఆ సారు. కానీ మేము మూడు రోజులు ఉండే ఆ మూడు రోజులు జరిగినది మొత్తం వీడియో చూపించమనండి. ఆ బాబుకి ఏ మెడిసిన్స్ పంపించినారో, ఎలా ట్రీట్మెంట్ చేసినారో చూపించండి. ఊరికే వెంటిలేటర్ ద్వారా గుండె ఆగిపోయింది, అది ఇట మేము ఇట చేయడం వల్ల బాబు బతికినాడు. అర్ధ గంట సేపు గుండె హార్ట్ బీట్ ఒక అర్ధ గంట ఆగిపోతే చిన్నపిల్లోడికి మళ్ళీ ఎలా గుండెకు ఊపిరి పోస్తారు సార్ మీరు? ఫిట్స్ వస్తున్నాయి అమ్మా అన్నారు, రిపోర్ట్ చూపిలేదు. ఆ పోనీ అది కిడ్నీ వాపుందని చెప్పినారు, అది చూపిలేదు.
ఇరవై వేలు ఇంజక్షన్లు ఉన్నాయి.
ఇరవై వేల ఇంజక్షన్ అని చెప్పినారు మీరు, కానీ ఆ ఇరవై వేల ఇంజక్షన్ వేసిన తర్వాత కొద్దిగానే ఇంప్రూవ్ కావాలా, కానీ మా బాబు ఏమి ఇంప్రూవ్నే కావాలని చెప్పినారు.
ఒకటి పడదంగా ఇంప్రూవ్ కావాలన్నప్పుడు ఇంకొకటి పోయొద్దు.
డయాలజిస్ట్ చేసినామన్నారు, డయాలజిస్ట్ చేసిన తర్వాత ఏమన్నా ఇంప్రూవ్ వచ్చినాడా బాబు? ఆ బాబు అప్పుడు కూడా రాలేదు. ఆ చేస్తున్నామ్మా, మా ప్రయత్నం మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అని చెప్తానే ఉండాడు సార్. మేము మరుసటి రోజు అడ్మిట్ అయిన మరుసటి రోజు అడిగినాం, సార్ మేము ఎక్కడికైనా బయటికి వెళ్తాం సార్ అంటే, వద్దులేమో మీరు ఇక్కడే బాబు బయట వెంటిలే వెంటిలేటర్ తీస్తే బాబు చనిపోతాడు, ఆ ఎందుకు వద్దులే నేను చేస్తాలే అని చెప్పినాడు.
మరుసటి రోజు ఆ రోజు నైట్ పక్కన హాస్పిటల్కి కానీ పంపించలేదు.
మేము ఎప్పుడు సార్ మీరు బయటికి తీసుకొని పోండి అనే మాటనే చెప్పలేదు. ఉరివే సార్ అంటే ఒక్కసారి కూడా బాబుని మేము తీసుకొని పోతాం సార్ అంటే ఆ తీసుకొని పోండి అమ్మా అనే మాట రాలేదు. నిన్న నైట్ వీడియోలో ఏమంటున్నారు సారు, మేము తీసుకొని పోమని చెప్పినాము, వాళ్ళే తీసుకొని పోలే, డబ్బులు లేవని అన్నారంటే, డబ్బులు లేకోకుండానే మీకు ఏం చెప్పినాం సార్, డబ్బులు మేము చూసుకుంటాం సార్, ఎంతైనా మేము ఖర్చు పెట్టుకుంటాం నిదానంగా, మీరు ట్రీట్మెంట్ చేస్తా ఉండండి సార్ అని చెప్పినాం. మీరు గంట టైమే సార్.
గంట టైమే గంట టైంకి మెడిసిన్ ఆపుతున్నాడు. గంట టైంకి లెక్క గంట కొట్టి
ఇప్పుడు అమౌంట్ బిల్లు చేస్తారు, అమౌంట్ బిల్లు మొత్తం చెప్తారు. ఈ ఇంజెక్షన్ కి ఇంత అమౌంట్ అయ్యింది, ఈ ఇంజెక్షన్ కి ఇంత అమౌంట్ అయ్యింది అని మాకు చెప్పరు. ఊరికే డైరెక్ట్ ఒక బిల్లు వేస్తారు, ఆ బిల్లులో అమౌంట్ టోటల్ రాస్తారు, ఆ అమౌంట్ కట్టండి అని చెప్తారు.
అది కట్టంటారు. అది కట్టండి, మళ్ళీ మెడిసిన్ అందిస్తామంటారు.
ఆ అమౌంట్ కట్టండి కట్టండి, బాధితులు మేము ఎవ్వరు లోపలికి పోయినా అమౌంట్ పే చేయండి అక్క, అమౌంట్ పే చేయండి అన్న అని చెప్తానే ఉంటారే తప్ప వేరే ఇంకా ఏం చెప్పరు వాళ్ళు. మీ పిల్లోడు ఈ ఇంజెక్షన్ వేసింటే ఇలా ఉండాడు మా, ఈ
ముప్పై వేలు నలభై వేలు కడితే కానీ మెడి మళ్ళా సారికి మెడిసిన్ అందినికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ ముప్పై వేలు నలభై వేలు ఛార్జ్ చేసింటే మళ్ళీ వచ్చేసి అది అది పే చేయండి, మళ్ళీ మెడిసిన్ పంపించాము, లేదంటే
రక్తము రక్తము మేము నాలుగు రోజుల కిందట ఒక బ్లడ్ టెస్ట్ చేయించినాం వేరే హాస్పిటల్లో, అక్కడ బాగుందని చెప్పినారు. మీరు మీ హాస్పిటల్కి వస్తానే మరుసటి రోజే గడ్డ కట్టుకోకుండా ఎందుకు అలా ఉంటుంది అంటే మీరు ఏమన్నా ఆ ఏమన్నా ఈ మెడిసిన్ పంపించి గడ్డ కట్టుకోకుండా మీరే చేసిండొచ్చేమో, మాకేమన్నా చూపించినారా? ఈ టెస్ట్ ఇది చేసినామ్మా, ఈ టెస్ట్ ఇది చేసినాము, ఈ పిల్లోడు ఇలా ఇంప్రూవ్ కాలేదని మాకేమన్నా రిసిప్ట్ చూపించినారా? లేదు. మీరు చేతులతో రాసిన దాన్ని బట్టించి మీరు ఈ ముద్ర వేసినారు, సంతకం వేసినారు అని అంటున్నారు.
ఒకే నెలలోనే ముగ్గురు పిల్లలు చనిపోయినారు.
సంతకము వేసినారంటే మాకు ఆ బాబుకి ఏం తెలియదు, చదువుల వేలుముద్ర వేస్తున్నాడనే కదా మీరు వేలుముద్ర వేపించుకొని ఇది అని.
ఒక్క నె ఒక్క నెలలోనే సార్.
వేలుముద్ర వేపించుకునేటప్పుడు కూడా మీరు చెప్పలే సార్ మాకు, ఏమని చెప్పలే, ఇటు ఇటు ఉన్నాడు మా పిల్లోడు పరిస్థితి ఇట హీనంగా ఉందని మీరు చెప్పలేదు. చెప్పకోకుండా ఊరికే సైన్ చేయండి సైన్ చేయండి అనే మాటనే చెప్తున్నారే గాని మీరు ఆ ఈ పిల్లోడు టెస్ట్ చేసినమ్మా, ఇదో టెస్ట్ చేసింటే ఇది ఇలా ఉంది, పరిస్థితి ఇలా ఉందని మాకు చెప్పలేదు. ఆ టెస్టులు కూడా మీరు మాకు రాసిచ్చినదే చూపిస్తున్నారే గాని మీరు చేసిన టెస్ట్ ఏమన్నా కంప్యూటర్ ద్వారా ఇచ్చినారా? ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యాల సార్ మీరు? మీరు రాసినది ఊరికే ముద్ర వేసినారని చూపిస్తున్నారే గాని మాకు ఏమన్నా మీరు టెస్ట్ చేసినారు, ఇట్ట పరిస్థితి ఉంది, ఇటు ఉంది మా ఇటు ఉందని మాకు ఏ వద్దు ఏ ఏ రోజు చెప్పలేదు. రోజుకు లక్ష రూపాయలు చొప్పున మీకు లెక్క ఎట్టా కడతాం సార్? ఐదు వేలు అమౌంట్ మీరు ఇంజక్షన్ కు తక్కువ అయిందని తెలిసి అమౌంట్ కట్టించేంత వరకు మీరు ఇంజక్షన్ లోపలికి పంపిలే. మా కళ్ళ ముందర మేము చూసినాము, ఐదు వేలు అమౌంట్ కట్టింటే బ్యాలెన్స్ కట్టింటే అప్పుడు మీరు ఇంజక్షన్ లోపలికి పంపించి ఇంజక్షన్ పెట్టినామని వాళ్ళ నాన్న పిలుచుకొని పోయి చూపి చూపించినారు. మెడిసిన్ పంపిస్తున్నాం పంపిస్తున్నామని చెప్పినారు కానీ మాకు చూపియలే. మెడిసిన్ పంపించేది చూపిలే, పిల్లోనికి ఎలా ఉండేది చూపిలే. వాళ్ళ నాన్నను మాత్రమే పంపిస్తా. లాస్ట్ స్టేజ్ లో పిల్లోని ఎత్తుకొని పోండి అనే స్టేజ్ లో మీరు మాకు పిల్లోని చూపించినారు. అప్పటికి బాబు ఎలా అన్నాడు, మొత్తం ఉబ్బిపోయినాడు, మొత్తం ఉబ్బిపోయినాడు. ఒక రెండు నెలల పిల్లోడు అంత ఘోరంగా, సంవత్సరం పిల్లోడు ఉన్నట్టు ఉబ్బిపోయినాడు.
పచ్చగైనాడు పిల్లోడు,
ఉబ్బిపోయినాక ఇప్పుడు ఇంకా కాదు లాస్ట్ స్టేజ్ లో పోండి మా మీరంటే మేము ఏ నమ్మకంతో పోవాలా సార్? అదేదో మీరు జరిపించిన మరుసటి రోజే మీరు పోండి అని అంటే మేము అప్పుడే వెళ్ళేటోళ్ళం. ఎందుకంటే మీరు
బిడ్డ ఉబ్బిపోయినాడు, పచ్చగా నేలక బయటికి వచ్చేసింది.
అప్పుడు తీసుకో.
అప్పటికి కళ్ళు ఆర్పుకుంటున్నాడు.
ఇదో చూడండి సార్,
లాస్ట్ స్టేజ్లో అంటాడు
లాస్ట్ స్టేజ్ అంటే ఇరవై ఒకటి నైట్, ట్వంటీ వన్ నైట్ మా ఇప్పుడు డయాలజిస్ట్ చేసినాము, ఇంజక్షన్లు వేసినాము, ఈ పిల్లోడు ఏ దానికి రెస్పాన్సిబిలిటీ కాలేదు, ఆ డిశ్చార్జ్ చేసుకొని ఎక్కడికన్నా తీసుకొని పోండి అమ్మా అని చెప్పినాడు.
ఆయన. మెడిసిన్
పిల్లోడు అంత పరిస్థితిని పెట్టుకొని మేము ఏ నమ్మకంతో బయటికి పోతాం సార్ మేము? ఆ పిల్లోడు మూడు రోజుల నుంచి మీ హాస్పిటల్లో ఉండి మీరు బాగు చేశారనే నమ్మకంతో మేము చూపించింటే మీరు లాస్ట్ స్టేజ్ లో పిల్లోడు అంతా అట్ట వాపు వచ్చినాక ఎవరైతే అడ్మిట్ చేసుకుంటారు సార్? హైదరాబాద్కి పోతాం సార్ అంటే మీరు వెంటిలేటర్ తీస్తే, ఆ ఇంజక్షన్లన్నీ తీస్తే బయటికి పోతే మీ బాబు చనిపోతారమ్మా అని చెప్పినారు మీరు. ఆ మాట అన్నందుకే మేము తీసుకొని పోలే, ఎంత డబ్బులు ఖర్చు కానీ ఈడే చూపించుకుంటామని చెప్పినాం కాబట్టి మేము ఉన్నాం సార్. మీరు ఏమంటున్నారు, వేరే హాస్పిటల్ తీసుకొని పోండి, గవర్నమెంట్ గవర్నమెంట్ అనే ఆ పేరే మీరు అనలేదు, మీ నోటి నుంచి గవర్నమెంట్ అనేదే అనలేదు. మేము మూడు మూడు రోజులు ఉన్నాం. ఆ మూడు రోజులు మొత్తం జరిగిన సీసీ ఫుటేజ్ మాకు చూపించండి. ఇంకొకటి మాకు రిపోర్ట్లు ఇంకా కొన్ని ఇవ్వలేదు. మీరు లక్ష పద్దెనిమిది వేలే అని అంటున్నారు. మేము డబ్బుల గురించి కాదు సార్, మాకు ఇంకా కొన్ని రిపోర్ట్లు రావాలా, ఆ రిపోర్ట్లన్నీ మీరు ఇవ్వండి. పూర్తిగా జరిగిన సీసీ ఫుటేజ్ చూపించండి. ఎందుకు అడుగుతున్నామంటే మీరు ఏమంటున్నారు, అవి మీ పిల్లోనికి టెస్టులన్నీ చేసినాము, మా చే మా చేతులారా మేమేం చెయ్యలేదు అని మీరు అన్నారు. మీరు ఎలా చేశారో ఏం చేశారో మాకు తెలియదు. అందుకే ఈ మూడు రోజులు జరిగిన సీసీ ఫుటేజ్ మొత్తం చూపించండి, మానవనం కూడా తీరిపోతుంది.
పిల్లోనికి మెడిసిన్ ఇచ్చేట అందించిన
మీరు ఏ ఎటువంటి మెడిసిన్ పంపించినారు, ఆ మెడిసిన్ పంపించడం వల్ల ఎలా రెస్పాన్సిబిలిటీ అయినాడు అనే దాన్ని వీడియో మాకు ఒక్కసారి చూపించండి.
మేము ఆ రోజు కాడి ఆ లోకేష్ గారి కాడికి అయితే మేము వెళ్ళిపోలేదు. డైరెక్ట్ లక్ష్మీ సార్ కాడ మేము చూపించుకునేది. ఆడైతే బాగా ఆ సార్ చూసి అన్నాడు. మళ్ళీ వీడికి ఆ పిల్లోడుకు ఆ సార్ ఊర్లో లేకుంటే వీడికి తోలుకొని వచ్చినాము. ఈసారి వీడికి పోయినాక చెప్తున్నాడు ఏంటంటే పిల్లోనికి ఇట ఇట ఇచ్చినారు మీరు అని. నాది లాస్ట్లో అది ఫస్ట్లో రెండు నిమిషాలు వీడియో పెట్టినాడు. అది కానీ సార్ రాంగ్. నేను ఇంకా బిడ్డ ఆడంగా ఎవరైనా కానీ తల్లిదండ్రులు బాధపడతారు. నా ఇష్యూవే కాదు, ముగ్గురు నలుగురు పిల్లలు ఆడనే చనిపోయారు. ఇదే సేమ్ ఇదే మెడిసిన్ ఇచ్చి ఇదే అన్ని రకాలుగా జబ్బులు ఇవే చెప్పినాడు పిల్లలకు. అది మాత్రము చాలా రాంగు. ఈ డబ్బుల కోసం చాలా ఇబ్బంది పడుతున్నాడు అన్నాడే. డబ్బులు బిడ్డను ఎత్తుకొని పోయేటప్పుడు కానీ ఇరవై వేలు లెక్క డిమాండ్ చేశాడు. ఇరవై వేలు మీది పెండింగ్ ఉంది, ఇరవై వేలు కట్టండి బిడ్డని తీసుకొని పోండి అన్నాడు. అప్పటికి పదివేలు కట్టి బిడ్డని తీసుకొని పోయినాం. ఆ ఈ మెడిసిన్ బిల్లులు ఇంకా నాకు ఇంకా రావాలా.
యూరియన్ టెస్ట్ చేపించినది మాత్రమే చూపించినారు సార్ మీరు. బ్రెయిన్ డ్యామేజ్ అనే రిపోర్ట్ చూపించలేదు.
ఈసీజీ ఉంటుంది మామూలుగా.
ఎంఆర్ఓ స్కానింగ్ చేశారు, బ్రెయిన్ డ్యామేజ్ అంటే అది చూపించలేదు.
తర్వాత గుండె వాపు ఉంది, ఫిట్స్ వస్తున్నాయి అని అన్నారు. ఫిట్స్ వస్తున్నాయని మీకు ఎలా తెలుస్తుంది సార్? ఏమైనా చేసినారా? టెస్ట్ చేసినారా? లేదు కదా. పోనీ బ్రెయిన్ డ్యామేజ్ అన్నారు. బ్రెయిన్ డ్యామేజ్ అని ఎలా చెప్పగలుగుతారు? స్కానింగ్ చేసినారు. రిపోర్ట్లు కొన్ని మాత్రమే ఇచ్చినారు సార్ మీరు, ఇంకా కొన్ని ఇయ్యలేదు. డెత్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. డెత్ సర్టిఫికేట్ అడిగింటే అది చిన్న నెల పిల్లోడికి ఏం రాదు అని చెప్పినారు మీరు. నెల పిల్లోడైనా డెత్ అంటే సర్టిఫికేట్ ఉండాలి కదా సార్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.